సనాతన ధర్మాన్ని కాపాడడంతో పాటు అందరిలో దైవభక్తి పెంచి ఆలయాలను గ్రామస్తులందరి సహకారంతో పునరుద్ధరిస్తున్నామని దుంపలపల్లి దేవాలయం పునర్నిర్మాణ ట్రస్ట్ మెంబర్ ధర్మారెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఆలయం వద్ద భక్తులు నిష్ఠతో నిద్రిస్తే వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుంపలపల్లిలో ఆది పెరమాండ్ల ఆంజనేయ స్వామి దేవాలయంలో దేవతామూర్తుల పునఃప్రతిష్ఠ మహోత్సవం గత 3 రోజులుగా గ్రామస్తులంతా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నెల 21న ప్రారంభమైన కార్యక్రమంలో గణపతి పూజ, అఖండ దీపారాధన, పుణ్యాహవచనం, రక్షాబంధనం, హారతి, తీర్థప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. 22న విశేష చండీ హోమం, జలక్షీరాదివాసం, హారతి నిర్వహించారు. చివరి రోజైన ఇవాళ ప్రతిష్టా హోమం, విగ్రహ ప్రతిష్ఠ, శాంతి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుంపలపల్లిలో పురాతన కాలం నుంచి పెరుమాండ్ల ఆంజనేయ స్వామి ఆలయం ఉందన్నారు. అయితే అన్ని చోట్ల ఊరు బయట ఉండే ఈ ఆలయం దుంపలపల్లిలో మాత్రం గ్రామంలోనే ఉండడం గొప్ప విశేషమన్నారు. గతంలో చాలా మంది పెళ్లి కానివారు, సంతానం లేనివారు ఇక్కడికొచ్చి నిద్రిస్తే వారి కోరికలు నెరవేరిన దాఖలాలు ఉన్నాయన్నారు. గత కొంతకాలంగా దేవాలయం శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తులందరం సనాతన ధర్మం కాపాడడానికి ముందుకొచ్చి ఆలయంలో విగ్రహాలను పునఃప్రతిష్ఠించారన్నారు. గ్రామంలోని లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం అర్చకులు వేదాంతాచారి, శ్రీధర్చారి, శ్రీకాంతాచార్యులు వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు ఏవి బాలేశం, బివి రెడ్డి, గనుప లక్ష్మారెడ్డి, అరవపల్లి చంద్రయ్య, మద్ది రమేష్, సంతోష్లతో పాటు గ్రామస్తులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాటి ఈ పెరుమాళ్ళ విగ్రహ ప్రతిష్ట ఉత్సవం, దీని గ్రామ రక్షక అని కూడా అంటారు.
కొంచెం పెంచినండి చాలు, కొంచెం పెంచు సరే.
మూర్ధానం దివార్జం పృథివ్యాయ వైశ్వ నరహృదాయ దాతమగ్నిం సమ్రాజం సింధనాన మాసన్నా పాత్రం జనయంతు దేవాః.
అయితే ఇది 80 సంవత్సరాల క్రితం మరి ఈ గ్రామం ఈ పక్క చెరువు కింద ఉండేది. అప్పుడు దాన్ని తీసి ఇక్కడ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. దీన్ని మళ్ళీ పురాతన గ్రామం బయట ఉండేటువంటి ఎక్కడ కానీ గ్రామం బయట, ఇప్పుడు గ్రామం మధ్యలో కూడా వస్తున్నాయి పెరుమాళ్ళు. సర్వసాధారణంగా ప్రతి గ్రామానికి చివరన ఈ పెరుమాళ్ళు ఉంటుంది. మరి ఈ పెరుమాళ్ళు ఇప్పటికీ మా గ్రామ చివరన అట్లే ఈ యొక్క గ్రామ విశిష్టతను, గ్రామం యొక్క రక్షణను తెలిపేటువంటిదే ఈ యొక్క పెరుమాళ్ళ విగ్రహం.
మంగళ నీరాజనం.
ఇది.
ఆది పెరుమన్ల తరపున నమస్కారాలు తెలుపుతూ, ఈ ఆది పెరుమన్లు అనేది సర్వసాధారణంగా అనేక ఊర్లలో ఉండదు.
ఎందుకంటే పసుపు, కుంకుమ, గాజులు, మెట్టెలు, మంగళసూత్రమే స్త్రీకి చాలా ప్రధానం.
ఇది మా ఊర్లో ఉండడం మా యొక్క దుంపలపల్లి గ్రామస్తుల యొక్క అదృష్టము.
అలాంటి మంగళసూత్రాన్ని ధరింపజేయడం జరుగుతుంది.
దీన్ని విశిష్టత ఏమి అంటే ఇది ఊరు బయట ఉంటాయి చాలా మటుకు.
క్షీర సముద్రాన్ని చిలుకుతున్నారు. పర్పస్ దేనికి?
ఇది ఊరును కాపాడడానికి ఆ విధంగా ఉంటుంది.
అమృతం రావాలని. ఇటు దేవతలు, ఇటు రాక్షసులు చిలుకుతున్నారు, చిలుకుతున్నారు.
మిగతా లోపల గ్రామం లోపల ఉండే ఆంజనేయుడు ఊరును కాపాడుతాడు, ఈయన ఊరు బయటను కాపాడుతాడు.
ఫస్ట్ ఏమొచ్చాయి?
కాకపోతే దుంపలపల్లి ఆది పెరుమాళ్ళది ఒక విశిష్టత ఏంటి అంటే గతములో ఈ సంతానం కాని వారికి, వివాహం కాని వారికి సంతానం కలిగిందని చరిత్ర చెప్తుంది.
గోవులు వచ్చాయి. గోవులు ఎవరికి అవసరం? ఋషులకు అవసరం. అగస్త్యుడు, విశ్వామిత్రుడు ఇలాంటి ఋషులు గోవులు తీసుకెళ్లారు.
దాని వ్యక్తులు కూడా ఉన్నారు.
మళ్ళా చిలుకుతుంటే చిలుకుతుంటే మళ్ళీ ఏమొచ్చాయి?
నిన్న రాత్రి దాని గురించి మేము చాలా డిస్కస్ చేసినాము.
వజ్రాలు, ధనము ఇవి వచ్చాయి.
అందుకే ఇది మండలంలో కానీ ఎవరైనా ప్రజలు ఉపయోగించుకోవడానికి, ఇక్కడ పడుకోవడానికి దాని కొరకు మేము చాలా ఏర్పాట్లు చేస్తున్నాం.
అవి ఎవరికి అవసరం? రాజులకు అవసరం. రాజ్యాన్ని పరిపాలించాలి కదా, రాజులు తీసుకెళ్లారు.
గ్రామస్తుల యొక్క సహకారం చాలా పెద్దగా ఉంది.
వాళ్ళ పర్పస్ ఏంది అసలు?
అందుకొరకే దీనికి నీటి ట్యాంక్ వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అమృతం కోసం చిలుకుతున్నారు. అమృతం రాగానే దేవతలకా రాక్షసులకా?